అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ఆగస్టు 3వ తేదీ ఆదివారం. రేపటి రోజున మనకు శ్రావణ ఆదివారం అండి. రేపు మనం చేయవలసిన ఒక 10 రూపాయలతో ఈ ఒక్కటి మాత్రం కొనుక్కుంటే చాలు. నగలు కొనాలనుకునేవారు, అలాగే విపరీతంగా బంగారం చేరాలనుకునే వారికి అద్భుతమైన అవకాశం. ఇక 10 రూపాయలతో ఏం కొనాలి, ఏం చేయాలి అనే విషయం పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపు ఆగస్టు 3 మనకు ఆదివారం వచ్చిందండి. ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే ఈ యొక్క ఆదివారం రోజున ఒక విశేషం కూడా ఉంది. ఈ రేపటి రోజున ఒక బంగారం ఎక్కువగా మనకు చేర్చిపెట్టే ఒక అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి పదే 10 రూపాయలకి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క వస్తువు అనేది మీరు కొనుక్కుంటే చాలండి, తప్పకుండా మీకు విపరీతంగా బంగారం కొనే యోగం వస్తుంది. నగలు ఎవ్వరికి కూడా చేరటం లేదు. ఎట్టయినా సరే ఈ సంవత్సరం ఒక సవరైన నగ కొనాలనుకున్నా కానీ కుదరట్లేదు, అనుకున్న ఖర్చులు చేస్తున్నాయి అనుకునే వాళ్ళైనా సరే ఈ ఒక 10 రూపాయలతో ఈ ఒక్క వస్తువు అనేది కొని చూడండి. విపరీతంగా మీరు బంగారం అనేది కొనుక్కోగల యోగం అనేది మీకు కలుగుతుంది. ఇక ఆ 10 రూపాయలతో ఎప్పుడు మేము కొనుక్కోవాలి, ఏం కొనుక్కోవాలి అని మీకు ఒక ఆలోచన అనేది ఉంటుంది కదా. ఏమీ లేదండి, రేపు కొనాల్సిన వస్తువు ఒక 10 రూపాయలకి పసుపు కొమ్మలు, మనకు పొడవు పొడవుగా ఉంటాయి కదా, ఆ పసుపు కొమ్మలు. పసుపు కొమ్మలు అనేది లక్ష్మీ స్వరూపం. మనకు ఈ యొక్క లక్ష్మీ స్వరూపమైన ఈ యొక్క పసుపు కొమ్మల్ని 10 రూపాయలు కొనుక్కొచ్చుకుంటే చాలు. కొత్తగా కొనుక్కొచ్చుకోండి. కొనుక్కొచ్చుకొని చక్కగా ఒక చిన్న ప్లేట్లో అనేది పెట్టి ఆ 10 రూపాయలకి 3 వచ్చినా 4 వచ్చినా 5 వచ్చినా సరే 10 రూపాయలకి సరిపోతాయండి. పదే 10 రూపాయలకి పసుపు కొమ్మలు అనేది తెచ్చుకుని ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్ మీద ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద పసుపు కొమ్మలు పెట్టినా ఇంకా మంచిది. ఇక ప్లేట్లో పెట్టేసి చక్కగా మీ పూజ గదిలో దీపం అనేది వెలిగించి ఈ యొక్క పసుపు కొమ్మల్ని మన వారాహి అమ్మ ఫోటో విగ్రహం ఉంటే అమ్మవారి ముందు పెట్టండి. లేదు అంటే లక్ష్మీదేవి ఫోటో ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, లక్ష్మీదేవి ముందు కూడా ఈ యొక్క పసుపు కొమ్మల్ని పెట్టచ్చు. ఇలా పెట్టి మీరు మనస్ఫూర్తిగా వేడుకొని, తల్లి మాకు విపరీతంగా బంగారం కొనే యోగం కావాలి, ఇన్ని రోజులు కూడా బంగారం కొనాలని ఆశ ఉన్నా అస్సలు మాకు ఆ యోగం కలగట్లేదు, మాకు నగలు కొనే యోగం కల్పించు, ఆ యొక్క శక్తి సామర్థ్యాలు కల్పించు, ఆ యోగం కలిగితే మేము నగలు కొనుక్కోవాలని ఆశ అనేది మాకు తీర్చేలా చెయ్యి, విపరీతంగా నగలు చేరేలా చెయ్యి అని మనస్ఫూర్తిగా నగలు రావాలి, బంగారం కొనాలి, బంగారం కొనే యోగం రావాలి అనే ఒక పాజిటివ్గా అమ్మవారిని కోరుకోండి. కోరుకొని దండం పెట్టుకొని ఆ పసుపు కొమ్ములు కనీసం ఒక అరగంట సేపైనా అమ్మవారి ముందు ఉంచండి.
అది మన వారాహి అయినా సరే లేదా మన లక్ష్మీదేవి అయినా సరే ఫోటో ఉంటుంది కదా, ఫోటో కానీ విగ్రహం కానీ ముందు పెట్టేసి దండం పెట్టుకోండి. ఇక ఆ పసుపు కొమ్ములకు కూడా చక్కగా ఒక పువ్వు అనేది అలంకరించి దీపం అలాగే కడ్డీలు ధూపం అంటే దీపధూప ఆరాధన అనేది అలా కడ్డీలు చూపించడం, కర్పూరం చూపించడం చేసి దండం పెట్టుకోండి. ఇంతే, ఒక అరగంట పూజ గదిలో ఉండాలి. ఈ యొక్క అరగంట మనం పెట్టిన పసుపు కుంకుమలు తీసుకొచ్చి నేరుగా మీ బీరువాలో నగలు ఎక్కడైతే పెడతారో అక్కడ ఒక జిప్లాక్ కవర్లైనా పెట్టుకోండి, లేదా ఒక పేపర్లో చుట్టైనా పెట్టండి, లేదా ఒట్టికైనా అట్లాగే పెట్టేసేయండి. మీరు చేయవలసింది అంతే. విపరీతంగా మీకు నగలు చేరే యోగం అనేది తప్ప కలుగుతుంది. ఖచ్చితంగా ఈ సంవత్సరం అసలు మేము కొనలేము, అసలు కొనాలనే ఆలోచన లేదు అనుకున్న వాళ్ళు కూడా ఒక సవరం మించైనా సరే ఖచ్చితంగా కొంటారు. సవరైనా తప్పకుండా కొనే యోగం మీకు వస్తుంది. ఆ సవర కొన్న తర్వాత ఇంకా ఇంకా కొనే యోగం కూడా వస్తుంది. ఇక ఈ యొక్క పరిహారం చేయటానికి ఈ పసుపు కొమ్ములు 10 రూపాయలు కొని మనం ఈ పూజ పరిహారం చేయటానికి ఖచ్చితంగా స్నానం చేసి ఉండాలి. అంతేకాకుండా పీరియడ్స్ టైంలో చేయవద్దు. ఇక పొద్దున 6 గంటల నుంచి రాత్రి పనుకోబోయేటప్పుడు వరకు ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరిహారం చేయొచ్చు. రావుకాలం, యమగంటం ఇలాంటి సమయాల్లో కాకుండా మరి ఎప్పుడైనా కూడా మీరు ఈ పరిహారం చేయండి. చాలా సులభమైన పరిహారం, అంతేకాకుండా శక్తివంతమైన పరిహారం. నగలు కొనాలి, బంగారం కొనాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుందండి. ఖచ్చితంగా రేపటి రోజున మనకు ఎక్కువగా పెరిగే ఒక రోజు, మీకు డబ్బు ఎక్కువగా చేరే ఒక రోజు అని చెప్పుకోవచ్చు. నగలు అనేది మనం కొనాలి అనుకున్నా మీ వల్ల కాకపోయినా సరే ఖచ్చితంగా కొనే యోగం అనేది వస్తుంది. విపరీతంగా బంగారం పెరిగే ఒక రోజుగా రేపు పరిగణించబడుతుంది. కాబట్టి రేపటి రోజున ఈ యొక్క పరిహారం చేయండి పసుపు కొమ్ములతో. చాలా సులభం కదా. అవి కనీసం 48 డేస్ అనేది మన పూజ మన బీరువాలో పెట్టుకొని తర్వాత దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో ఆ పసుపు కొమ్ముల్ని తీసివేసేయచ్చు. 48 డేస్ వరకు అనేది ఉంటే కూడా సరిపోతుంది మన బీరువాలో. ఈ సులభమైన పరిహారం చేసి విపరీతంగా మీరు బంగారం నగలు కొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి.